ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షుల శిష్యుల్లో ఒకరైనటువంటి దేవరాజు మొదలియార్ గురించి చెప్పుకుంటున్నాం. తర్వాతి భాగం ఈరోజు. మధ్యాహ్న భోజన సమయంలో ఎప్పటిలాగానే మొదలియార్ను పిలిచారు. ఆయన తనకు అన్నం సరిపడట్లేదని భోజనానికి వెళ్ళలేదు. ఆయన సోదరుడు డాక్టర్ గురుస్వామి మొదలియార్ చెన్నైలో చాలా ప్రఖ్యాతిగాంచిన వైద్యుడు. ఆయనకు అన్నం సరిపడకపోవటాన్ని సరిచేయటానికి మందులేమీ లేవని, అందుకని అన్నాన్ని పూర్తిగా మానేసి దానికి బదులుగా వేరే ఆహారం తీసుకొనమని చెప్పారు. ఆ రోజు భగవాన్ అడిగారు, దేవరాజ్ మొదలియార్ ఎక్కడా అని. ఎవరో భగవాన్ ఆయన్ను పిలుస్తున్నారని మొదలియారుకు చెప్పారు. ఆయన భగవాన్ వద్దకు వెళ్ళారు. భగవాన్ ఆయన వైపు నిశితంగా చూసి ఇక్కడ కూర్చో అన్నారు. రమణాశ్రమంలో అన్నం చాలా ఎక్కువగా వడ్డిస్తారు. ఆయనకు అన్నం వడ్డిస్తుండగా ఆయన సందేహిస్తూ భగవాన్ వైపు చూశారు. గురువుగారు భుజించమని సూచించారు. వెంటనే మొదలియారు భోజనం ప్రారంభించి వడ్డించిన అన్నం మొత్తం తినేశారు. ఆయన తర్వాత నాతో చెప్పారు, నేను నా గురువుగారి ఆజ్ఞను పాటించాను. నయం కాదని నిర్ధారించబడిన నా జబ్బు వెంటనే పోయింది అని. ప్రతిరోజు రకరకాల మంది మనుషులు వస్తూ ఉంటారు కాబట్టి ఆశ్రమంలో ఎవరూ మొదలియార్ని ఎరుగరు. ఆశ్రమవాసుల్ని భగవాన్ అడిగారు, ఆయన ఎవరో మీరు గుర్తించారా అని. అందరూ తలలు వంచుకున్నారు. మీరెవరు దేవరాజు మొదలియార్ను గుర్తుపట్టలేదా? ఆయన మన దగ్గరకు తరచూ వచ్చేవారు. అప్పట్లో ఎంత తేడాగా ఉండేవారు. అప్పట్లో ఆయన యూరోపియన్ సూటు ధరిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు చూడండి, ఎంత నిరాడంబరంగా సాదాసీదాగా ఉన్నారు. దేవరాజు మొదలియారు కన్నీటితో నాకు ఇలా చెప్పారు, గురువుగారికి నా పట్ల ఎంత శ్రద్ధో చూడు. ఆయన నువ్వెలా ఉంటే అలా స్వీకరిస్తారు. నువ్వు యూరపు దేశస్థునిలా సూటు బూటు టై వేసుకున్నా లేక అతి సాధారణమైన దుస్తులు ధరించిన ఆస్తికుడివైనా ఏదో ఒక ప్రత్యేకత కలిగిన ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉన్న ఆయనకు అవన్నీ అనవసరం. గురువుకు శిష్యుడు ముఖ్యం. అతడు దేన్ని నమ్ముతాడో ఏమి చేస్తాడో ఆయనకు అనవసరం. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి మొదలియారు భగవాన్ వద్దకు ఇంకా తరచుగా వెళ్ళసాగారు. ఇది చాలా ముఖ్యమైంది. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఆధ్యాత్మికంగా బలపడాలంటే సత్యంతో అనుబంధము అవసరం.
అది మనిషే కావచ్చును, బోధ, సంస్థ, ఆలయం, చర్చి ఏదైనా కావచ్చు. ఎడబాటు లేని అనుబంధము తప్పనిసరి. శిష్యులకు బోధన ద్వారా కాకుండా కేవలం వారితో కలిసిమెలిసి ఉంటూ ఆ శిష్యుని మనస్సు నెమ్మది నెమ్మదిగా గెలుచుకుంటారు సద్గురువు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆశ్రమ యాజమాన్యం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చిక్కుకుంది. భగవాన్ పైన, చిన్నస్వామి పైన, ఆశ్రమవాసుల్లో పెక్కురుపైన అక్కడి మేజిస్ట్రేట్ కోర్టులో కేసు పెట్టబడింది. చిన్నస్వామి భగవాన్ శిష్యులైన సుందరం చెట్టియార్ అనబడే విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి వద్దకు ఆయన సలహా కొరకై వెళ్ళారు. తిరువన్నామలైలోనూ చుట్టుపక్కల ఉన్న ప్రఖ్యాత న్యాయవాదులందరినీ వదిలి ఆ న్యాయమూర్తి తిరువన్నామలైకి నూరు మైళ్ళ దూరంలో చిత్తూరులో ఉన్న దేవరాజ మొదలియారు పేరు చెప్పారు. ఈ సంగతి నాతో చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. గురువుగారి అనుగ్రహం చూడు, భారతీయ దండన శాస్త్రం అంటే Indian penal code penal code ప్రకారము ఎవరికైనా కోర్టు నుండి కోర్టుకు హాజరు కావలసిందిగా ఆదేశం వస్తే వారు కోర్టులో హాజరు కావలసిందే. ఈ అవమానకరమైన పరిస్థితిని తప్పించడం తప్పించడం అనేది అసాధ్యంగా కనపడింది. కానీ దేవరాజు మొదలియారు శ్రమపడి కేసును తొలినాళ్లలోనే కొట్టివేయించారు. కనుక ఎవరూ కోర్టుకు వెళ్లాల్సిన పని లేకపోయింది. ఫిర్యాదుదారు పెద్ద కోర్టులో తన అప్పీలు దరఖాస్తు చేశారు. కానీ దేవరాజు మొదలియార్ ఇక్కడ కూడా కేసును కొట్టివేయించారు. భగవాన్ ఈ పనికి మొదలియార్ను ఎన్నుకోవటంలో ఒక ముఖ్యోద్దేశం ఉంది. ఆయన కూడా మిగిలిన పాత భక్తుల వలె ఒక గండశిలగా ఉండి అరుణాచలుని బోధ అయిన అహం లేదా నేను ని ప్రపంచం మొత్తానికి వ్యాప్తి చెందించాలి. దానికి గురువు ఆయన్ను స్వీకరిస్తే చాలదు, ఆశ్రమ యాజమాన్యం చిన్నస్వామితో సహా స్వీకరించాలి. ఈ సంఘటన వలన మొదలియారు తన విమర్శలను కూడా గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొదలియారు భగవాన్ అనుగ్రహం యొక్క ఆకర్షణను మరింతగా అనుభవించారు. అందుకని తన వృత్తిని మానేసి గురువుగారి పవిత్ర పాదాల చెంత శాశ్వతంగా ఉండిపోవాలనుకున్నారు. అప్పట్లో ఎవరూ కూడా ఆశ్రమంలో గది నిర్మించుకోవడానికి అనుమతింపబడేవారు కాదు. కేవలం ఇద్దరికి మాత్రమే, మేజర్ చాడ్విక్, యోగిరామయ్యకు మాత్రమే మినహాయింపు లభించింది. చాలామంది ఇతరులు ప్రయత్నించారు, కానీ మేము దీన్ని భక్తులు నివాసం ఉండే ఆశ్రమంగా ఉంచదలుచుకోలేదు. చిన్న ఆశ్రమంగానే కొద్దిపాటి మందికి మాత్రమే నివాసం కల్పిస్తాం అని యాజమాన్యం ఎవరికీ ఆశ్రమం లోపల ఉండే అవకాశాన్ని ఇవ్వలేదు. ఆశ్రమం లోపల గది నిర్మించుకోవడానికి అనుమతి కోరుతూ చిన్నస్వామికి ఉత్తరం రాసేలా భగవాన్ నాకు హృదయంలో ప్రేరణ కలిగించారు.
నేను చిన్నస్వామికి లేఖ రాయగానే వెంటనే అనుమతినిస్తూ జవాబు వచ్చింది. శిష్యుడు గురువు సన్నిధిలో ఉండాలని కోరుకున్నారు. గురువుగారు కూడా అదే విధంగా భావించారు. గురు శిష్యుల సంబంధం విషయంలో దేవరాజ్ మొదలియార్ గారి ఉదాహరణను నేనెంతో ఇష్టపడతాను. కుటీరాన్ని నిర్మించుకోవడానికి, చిత్తూరులోని తన వ్యవహారాలను పూర్తి చేసుకుని బయటపడటానికి ఆయనకు రెండేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆయన శాశ్వతంగా ఉండిపోవటానికి రమణాశ్రమానికి వచ్చారు. ఆ తర్వాత ఆయన గురువుగారితోటే నిత్యం ఉండిపోయారు. అయినప్పటికీ భగవాన్ ఆయన పవిత్రమైన పాదాన్ని తన కుటీరంలో ఉంచాలని మొదలియార్కు గట్టి కోరిక ఉండేది. దాన్ని భగవాన్ ఒక షరతుపై అంగీకరించారు. నేను నీ రూమ్కి వస్తాను, కానీ ఏ ఆర్భాటం ఉండరాదు, ఎవరిని పిలవద్దు, దానిని ఒక పెద్ద వ్యవహారంగా చేయొద్దు. మరలా మొదలియారు చెమ్మగిలిన కళ్ళతో చెప్పారు. భగవాన్ ఆయన గదిలోనికి వచ్చి ఆయన్ని ఆశీర్వదించారు. ఆ సంఘటన నా ఆధ్యాత్మిక లక్ష్యం సఫలవంతమవుతుందని సూచించినట్లుగా నేను అనుకున్నాను. అది కేవలం గదికి రావడం కాదు గణేశన్, దీన్ని తేలిగ్గా తీసుకోకు. భగవాన్ను నాకు మధ్య జరిగిన ప్రతి క్షణము విలువగలదే, ప్రత్యేకమైందే. భగవాను ఇంగ్లీష్లో చాలా తక్కువగా మాట్లాడేవారు. పాల్ బ్రంటన్ పుస్తకం అచ్చయిన తర్వాత పాశ్చాత్య దేశాల నుండి అనేక మంది సాధకులు రావడం ప్రారంభించారు. వారు భగవాన్తో సంభాషించడానికి అనువాదకులు కావలసి వచ్చారు. దేవరాజు మొదలియారు, మునగాల వెంకటరామయ్య, ఇంకా అనేకులు అనువాదకులను పాత్ర పోషించేవారు. భగవాన్ను నా మాటలను అనువదించే వారందరిలో దేవరాజు మొదలియారు మాత్రమే నేను చెప్పింది చెప్పినట్లుగా అనువదిస్తారు అన్నారు. ఈ మాటను దేవరాజు మొదలియారే కాక ఇతర భక్తులు కూడా నాతో చెప్పేవారు. దేవరాజు మొదలియారు భగవాన్ ముచ్చట్లు చెప్తూ ఉంటే నేను గంటల తరబడి వింటూ ఉండేవాడిని. అది నా చెవులకు కమ్మని సంగీతం వల్లే ఉండడమే కాక గురువుతోటి ఆయన అనుబంధాన్ని గూర్చి తెలుసుకోవటము నా సాధనలో భాగంగా ఉండేది. మొదలియారు నాతో ఇలా అన్నారు: భగవాన్ నైతికపరమైన విషయాల గురించి, ప్రాపంచిక వ్యవహారాల గురించి కానీ ఎప్పుడూ గట్టిగా ఏమీ చెప్పేవారు కాదు. కానీ దీనికి రెండు మినహా మినహాయింపులున్నాయి. ఒకటి, మాంసాహారం తీసుకోవటాన్ని అంగీకరించేవారు కాదు. రెండవది, బాహ్య వైరాగ్యాన్ని ఇష్టపడేవారు కాదు. ఉదాహరణకు కాషాయ వస్త్రాన్ని ధరించడం, గుండు చేయించుకోవడం, వేరే పేరు పెట్టుకోవడం, సన్యసించటం మొదలైనవి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హాల్లో భగవాన్ సన్నిధిలో ఉన్నప్పుడు తను శాకాహారిగా ఉండటాన్ని భగవాన్ ఇష్టపడతారనిపించింది. భగవాన్ నిజంగా ఈ విషయం తనతో అననప్పటికీ మొదలియార్ గ్రహించారు. కానీ ఆయనకు డాక్టర్ గురుస్వామి మొదలియారు రక్తహీనత తగ్గటానికి మాంసము, గుడ్లు, కాలేయము సూపు ఎక్కువగా తినమని చెప్పిన సంగతి గుర్తొచ్చింది.
ఆయన నిజాయితీగా ఒప్పుకున్నారు, మాంసాహారం అంటే చాలా ఇష్టమని. కానీ ఇక్కడ భగవాన్ ఎదురుగా కూర్చుని ఉంటే భగవాన్ నన్ను శాకాహారిగా ఉండమంటున్నారే అనే గట్టి భావన నాలో కలుగుతుంది. ఈ విధంగా సందిగ్ధంలో ఉండి భగవాన్ కొండపైకి వెళ్ళినప్పుడు ఆయనతో కలిసి వెళ్ళి ఆయనతో ఇలా చెప్పారు, భగవాన్, మీరు నన్ను శాకాహారిగా ఉండమంటున్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నా శారీరక అవసరం దృష్ట్యా వైద్యులు మాంసం తినమని నాకు చెప్పారు. భగవాన్ నవ్వి ఆయనతో అన్నారు, శాకాహారము శరీరానికి కావలసిన ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చే పోషక పదార్థాలన్నింటినీ కలిగి ఉంటుంది. ఇది విని మొదలియారు ఎంతో సంతోషించి ఇలా అన్నారు, భగవాన్, నాకిప్పుడు ధైర్యంగా ఉంది ఈ భోజన విషయంలో నూతన ప్రయోగం చేయడానికి, అంటే శాకాహారిగా మారడానికి. మీరు అది సరిపోతుందంటే పల్చని గాలి తీసుకుని కూడా నేను జీవించగలనని నాకు తెలుసు. కేవలం భగవాన్ కృప వలన శాకాహారిగా మారినా కూడా తన ఆరోగ్యం ఏమీ దెబ్బతినలేదని, తనకు మాంసాహారంపై ఏ విధమైన కోరిక అటుపై కలగలేదని ఆయన చెప్పారు. ఒకప్పుడు మొదలియారు నాకు విశ్వాసం, నమ్మకం అనే పదాల మధ్య తేడాను విశదపరిచారు. నమ్మకం అనేది ఒక ఆలోచన. నేను హిందువునైనా క్రైస్తవ మతాన్ని నమ్ముతాను. విశ్వాసం అనేది పూర్ణమైంది. అందులో స్వీకరించడము, తిరస్కరించడం అనేది ఉండదు. అంటే మీ ఉద్దేశం ఏమిటి అని నేను అడిగాను. ఆయన జవాబు ఇలా ఇచ్చారు, గణేశన్, భగవాన్ కనుక ఒక కాకిని నాకు చూపించి ఇదిగో ఇక్కడ తెల్లని కాకి ఉంది అంటే నేను చూసింది తెల్లని కాకినే అని నేను నమ్ముతాను. నేనెప్పుడూ తెల్లని కాకి గురించి వినలేదని కానీ, అది అసాధ్యమని కానీ, భగవాన్ ఎందుకు అలా అన్నారనే ప్రశ్న కానీ నాలో ఉదయించదు. ఆయన చెప్పిన దానికి వ్యతిరేక భావన నాలో కలగదు. అవును, గురువుగారు చెప్పారు కాబట్టి అది తెల్లని కాకే అయి ఉంటుంది అంటుంది నమ్మకం. కానీ విశ్వాసము అక్కడ తెల్లని కాకిని మాత్రమే చూస్తుంది. దేవరాజు మొదలియారు శరణాగతి పథాన్ని అనుసరించారు. శరణాగతిలో నాకు అనేది ఉండదు. నాకు అనేదానికి నమ్మకమే గాని విశ్వాసం అంటే ఏమిటో తెలియదు. మనం శరణాగతి లేకుండా నాకు అనే ఆలోచనతో ఈ తెల్లకాకి తర్కాన్ని పరిశీలిస్తే అసలు సారాన్ని వదిలేసి ఇవన్నీ అర్థం లేని మాటలు. భగవాన్ ఎప్పుడూ అలా అని ఉండరు అంటాం. ప్రతి ఆధ్యాత్మిక సాధకుడు ప్రాచీన కాలం నుండి ప్రారబ్ధానికి స్వేచ్ఛాయుతంగా ఆలోచించడానికి మధ్య తికమక పడుతూ ఉంటాడు. బౌద్ధ మతము, జైన మతము, మిగిలిన తూర్పు దేశాలకు చెందిన మతాలు సాధారణంగా ప్రారబ్ధాన్ని విశ్వసిస్తాయి.
మీరు ఇప్పుడు స్త్రీగా ఉన్నట్లయితే మీరు ప్రారబ్ధం ప్రకారమే స్త్రీగా పుట్టారు. మీరు కొన మీరు కోరుకొనబట్టి స్త్రీగా జన్మించలేదు. కానీ అన్నీ అలా ప్రారబ్ధ ప్రకారం నిర్ణయించబడితే మనం అసలు ఆధ్యాత్మిక సాధన అనేది ఎందుకు చేయాలి? మొదలియార్కు భగవాన్కు మధ్యలో ఈ విధమైన సంభాషణ జరిగింది ఒకరోజు. భగవాను బాహ్య విషయాలైన జాతీయత, కుటుంబము, వృత్తి, వివాహము, మరణము అనేవన్నీ ఒక వ్యక్తి కర్మఫలంగా ముందే నిర్ణయించబడతాయని నాకు అర్థమైంది. కానీ అతని జీవితం యావత్తు చివరకు చిన్న చిన్న విషయాలు కూడా ముందే నిర్ణయించబడతాయా? భగవాన్ ఉదాహరణకు నా చేతిలో ఉన్న ఈ విసనకర్రను నేల మీద పెట్టాననుకోండి, ఇది కూడా ముందే నిర్ణయించబడి ఉంటుందా అని అడిగారు. భగవాన్ చాలా గట్టిగా బదులిచ్చారు, తప్పకుండా. ఈ శరీరం ఏమేం చేయాలో, ఏ ఏ అనుభవాలను అది పొందాలో ఆ శరీరం ఉనికిలోనికి వచ్చినప్పటికే, అంటే జన్మించినప్పటికే నిర్ణయించబడింది. మొదలియారు అంతటితో అడగ ఆగలేదు. ఆయన ఇంకా ప్రశ్నలు అడస అడగసాగారు. అయితే అప్పుడు మానవుని స్వేచ్ఛ, తను చేసే పనులకు బాధ్యత ఏమవుతాయి? భగవాన్ కరుణతో మొదలియార్ను చూస్తూ బదులిచ్చారు, మనిషికి ఉన్న ఒకే ఒక స్వేచ్ఛ ఏంటంటే జ్ఞానార్జన కోసం సాధన చేయటం. దాని వలన దేహంతో తాదాత్మ్యం చెందకుండా ఉండగలుగుతాడు. మానవుడు తనను తాను దేహాత్మ భావం నుండి తప్పించగలుగుతాడు. అది ఒక్కటే అతనికున్న స్వేచ్ఛ. దేహాత్మ బుద్ధితో ఉన్నంత వరకు ప్రారబ్ధం నుండి అతనికి స్వేచ్ఛ లేదు. శరీరము దానికి నిర్ణయింపబడిన విధులన్నింటినీ చేసుకుంటూ పోతుంది. కేవలము నేను శరీరంతో తాదాత్మ్యం చెందట్లేదు అనుకుంటే చాలదు. ఎందుకంటే అది మరి ఒక ఆలోచనే కనుక. అందుకొరకే మనము సాధన చేయాలి. దేహాత్మ బుద్ధిని తొలగించుకోవాలంటే మనము హృదయంలో స్థిరంగా నిలిచి జ్ఞానాన్ని పొంది ఉండాలి. ఇది మనకు దేవరాజ్ మొదలియార్ అందించిన మరొక విలువైన బోధ. భక్తులు, సాధకులు తరచుగా అరుణాచలం యొక్క గొప్పతనాన్ని గూర్చి, గిరి ప్రదక్షిణ గురించి, దానికి సమీపంలో ఉండటం గురించి మాట్లాడుతూ ఉండేవారు. చాలాసార్లు మొదలియారు గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యతను గురించి అడిగేవారు. భగవాన్ ఒకసారి అన్నారు, గిరి ప్రదక్షిణ అనేది ప్రతి ఒక్కరికి చాలా మంచిది. గిరి ప్రదక్షిణ చేసేవాడు నమ్మకంతో చేస్తున్నాడా లేదా అనే దానితో నిమిత్తం లేదు. నిప్పును అంటుకున్న అందరినీ అది కాల్చినట్లు అరుణాచలం తనకు ప్రదక్షిణ చేసేవారికి కేవలం మంచినే చేస్తుంది. ఒకసారి మొదలియారు మళ్ళీ అదే ప్రశ్నతో భగవాన్ని విసిగించసాగారు. అప్పుడు భగవాన్ నవ్వుతూ అన్నారు, గిరి ప్రదక్షిణ ప్రాధాన్యాన్ని గురించి ఎందుకు ఇంతగా సతమతమవుతావు? నీకేమి లభించినా లభించకపోయినా కనీసము శరీరానికి వ్యాయామం లభిస్తుంది కదా అన్నారు. మొదలియార్ అత్యంత శ్రద్ధతో అరుణాచల గిరి ప్రదక్షిణ రోజు చేయటం ప్రారంభించారు. ప్రతిసారి ప్రదక్షిణకు వెళ్లే ముందు ఆయన భగవాన్ అనుమతి తీసుకునేవారు. భగవాన్ అనుమతిని ఇవ్వడం అంటే ఇంకెవరు వస్తున్నారు నీతో అని అడిగేవారు భగవాన్. ఎవరైనా తోడు వస్తుంటే వాళ్ళ పేర్లు చెప్పేవారు మొదలియారు. ఒకసారి భగవాన్ ప్రశ్నకు సమాధానమిస్తూ మొదలియారు, ఈనాడు భగవాన్ నాతో వస్తున్నారు, ఇంకెవరూ రావడం లేదు అన్నారు. భగవాన్ చక్కగా నవ్వి దీవించారు. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.